భారత మాజీ ప్రధాని నెహ్రూ చరిత్రను బీజేపీ వక్రీకరించే ప్రయత్నం చేస్తుందని కాంగ్రెస్ నాయకులు Jaggareddy ఆరోపించారు.
ప్రధాన
నెహ్రూను వారి కుటుంబాన్ని టార్గెట్ చేసుకుని బీజేపీ ప్రధాని మోదీ పనిచేస్తున్నారని ఆయన విమర్శించారు. నెహ్రూ త్యాగాలను ప్రజలకు తెలుసని, అధికారం కొద్ది కొద్ది రోజులే ఉంటుందని ఆయన అన్నారు. బీజేపీ ఇలాంటి పనులు మానుకుంటే మంచిదని ఆయన హెచ్చరించారు.
ద్వారా కోరుతున్నా, వారి త్యాగాలు, వారి కష్టాలు ఈరోజు బీజేపీ దాన్ని మర్చిపోయే యొక్క మర్చిపోవాలనే కుట్రలో భాగంగా ఆ కుటుంబాన్ని టార్గెట్గా చేసుకొని బీజేపీ నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారని ఇది మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. ఇలాంటి సాంప్రదాయాలకు మీరు పులి స్టాప్ పెట్టండి. అధికారం ఉంటుంది, అధికారం పోతుంది, అధికారం వస్తుంది, అధికారం పోతుంది. అసలు చరిత్రలో కొంతకాలమే పవర్ ఉంటుంది, కొంతకాలం ఉండదు. కానీ త్యాగాలు, పాలన, మంచి పాలన జనాలు చూస్తుంటారు, గుర్తిస్తుంటారు. కొన్ని పరిస్థితుల దృష్ట్యా కొంత ఎమోషన్స్కి లోనయ్యి ఆ ఎన్నికల్లో కొంత జరుగుతుంటే అనుకోకుండా పొరపాట్లు. కాబట్టి సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ నాయకుడు వాళ్ళ సిద్ధాంతాలను, వాళ్ళ త్యాగాలను తప్పకుండా యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అభిమానించే ప్రజలు వారి త్యాగాలను మా భుజాల మీద, వారి ఆదర్శాలను మా భుజాల మీద, అవన్నీ కూడా మేము వారి బాటలో అధికారం ప్రతి లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా వారి ఐడియాలజీని ఎప్పుడు గౌరవిస్తూనే పనిచేస్తున్న యొక్క చరిత్ర ఈ దేశంలో ఉన్నది, ఈ దేశంలో ప్రజల్లో ఉన్నది, ఈ దేశంలో ప్రజల్లో ఉన్నదానికి ఎలాంటి అనుమానం లేదనే విషయాన్ని నేను నేను ఈ సందర్భంగా media ద్వారా యావత్ ప్రజానీకానికి తెలియజేయడం జరిగింది. ప్రధానమంత్రి మోడీ గారు నెహ్రూ గారిని కించపరచడమే కేంద్ర బీజేపీ సర్కారు ఒక ఎజెండాగా పెట్టుకుందని నిన్న సోనియా గాంధీ గారు చాలా స్పష్టంగా వారు చెప్పడము.